యువతను కాపాడుదాం.
యువతను కాపాడుదామనాలి.
డ్రగ్స్ని తరిమి కొడదాం. డ్రగ్స్ని తరిమి కొడదాం. చేతులు హ్యాండ్ పైకెత్తాలి. డ్రగ్స్ని తరిమి కొడదాం. డ్రగ్స్ని తరిమి కొడదాం. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Say no to drugs. డ్రగ్స్ని తరిమి కొడదాం.
కాబట్టి అవి చేయొద్దు. సింపుల్ గుర్తుపెట్టుకోండి, సింపుల్ లైన్. వేరే ఎక్కువ ఏం చేయాలి, ఏం చేయొద్దు అనే దాని గురించి పెద్ద డిస్కషన్ అవసరం లేదు, పెద్ద పుస్తకం అవసరం లేదు. ఒకటే పాయింట్ మైండ్లో గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా పని చేయడానికి పోయినప్పుడు ఎవరన్నా మమ్మల్ని చూస్తున్నారా, మా వాళ్ళకి తెలిస్తే, మా టీచర్స్ తెలిస్తే ఎట్లా అని భయం అయితే మీరు ఆ పని చేయొద్దు, ఆ నుంచి రిటర్న్ వచ్చేసేయాలి కదా. అప్పుడు మీరు సేవ్ అవుతారు. అంటే మీరు తప్పు చేస్తారని మీకు తెలుస్తుంది, మనకు మాత్రం తెలుస్తుంది కదా మనం చేసే తప్ప రైటా. కాబట్టి అది చేయొద్దు. అది చేస్తే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడమే కాకుండా మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని పెంచి మిమ్మల్ని చదివించడం కోసం ఎంతో కష్టపడుతున్న మీ తల్లిదండ్రుల్ని, మీకోసం ఎంతో కష్టపడి వాళ్ళ జ్ఞానాన్ని మీకు అందిస్తున్న మీ గురువులని అందరినీ మోసం చేయడమే కాకుండా మిమ్మల్ని మీరు మోసం చేసుకొని మీ నాశనాన్ని మీరే చేసుకున్నట్టుగా అవుతుంది. కాబట్టి దయచేసి ఈ సమాజాన్ని అద్భుతంగా నిర్మించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. కాబట్టి మీరు వ్యక్తిగత క్రమశిక్షణ, మీరు సెల్ఫ్ డిసిప్లిన్ తోటి ముందుకు పోయి ఎవరో వచ్చి చెప్పాలి, ఎవరో చేయాలనే దాని కాకుండా మీరు వ్యక్తిగత క్రమశిక్షణ పాటిస్తూ ముందుకెళ్ళి రేపు పొద్దున అద్భుత సమాజాన్ని నిర్మిస్తారని నమ్ముకుంటూ డ్రగ్స్కి ఎలాంటి దరిదాపులో పోరని, డ్రగ్స్కి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చేరవేస్తారని 100% నమ్ముతూ ముగిస్తున్నాను. Thank.